హాయ్, ఏకేనెట్ యూట్యూబ్ ఛానల్ వ్యూవర్స్కి స్వాగతం. కేంద్ర ప్రభుత్వం కార్యాలయం నుండి ఎస్ఎస్సి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుండి M T S multi tasking jobs like attender పోస్టులు నోటిఫికేషన్ విడుదల కావడం జరిగింది.
ఈ జాబ్స్కి అప్లై చేసుకోవడానికి కేవలం టెన్త్ క్లాస్ అర్హత ఉంటే సరిపోతుంది. వీటికి ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టుకోవాల్సి ఉంటుంది. జూన్ ఇరవై ఏడు నుండి జూలై ముప్పై ఒకటో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టుకోవాల్సి ఉంటుంది. లాస్ట్గా ఆన్లైన్ పేమెంట్ వచ్చేసి ఆగస్టు ఒకటో తారీఖు వరకు ఇవ్వటం జరిగింది. అప్లికేషన్ పెట్టేటప్పుడు ఏమైనా ప్రాబ్లమ్స్, మిస్టేక్ జరిగినట్లయితే మనకి ఆగస్టు పదహారు, పదిహేడు తారీఖుల్లో కరెక్షన్ చేసుకోవడానికి అవకాశం ఇవ్వడం జరిగింది. ఇవి ఖాళీలు మొత్తం ఎనిమిది వేల మూడు వందల ముప్పై ఏడు ఇవ్వటం జరిగింది. వీటికి సిబిటి ఎగ్జామ్ ఉంటుంది, కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ ఉంటుంది, ఆన్లైన్లో రాయాల్సి ఉంటుంది. ఈ ఎగ్జామ్లో క్వాలిఫై అయిన వారికి ఎంపిక చేయటం జరుగుతుంది. ఈ జాబ్స్కి ఏజ్ వచ్చేసి ఎయిటీన్ నుండి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉండాలి. ఎస్సీ, ఎస్టీ వాళ్ళకి five years extra age relaxation ఇవ్వడం జరిగింది. ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్, పీడబ్ల్యూ క్యాండిడేట్స్కి, పర్సన్ విత్ డిజబిలిటీ, అన్రిజర్వ్ క్యాండిడేట్స్కి వచ్చేసి టెన్ ఇయర్స్, అంటే హ్యాండిక్యాప్ పర్సన్స్కి. పీడబ్ల్యూడి, ఓబీసీ వాళ్ళకి వచ్చేసి thirteen years, S C, S T, P W క్యాండిడేట్స్కి వచ్చేసి ఫిఫ్టీన్ ఇయర్స్ ఇవ్వటం జరిగింది. ఎక్స్ సర్వీస్ మ్యాన్కి త్రీ ఇయర్స్ ఇవ్వటం జరిగింది. అప్లికేషన్ ఫీజు వచ్చేసి ఓబీసీ వాళ్ళందరికీ హండ్రెడ్ రూపీస్ పే చేయాలా. S C, S T, P W candidates and ఉమెన్స్కి ఎటువంటి ఆన్లైన్ ఫీజు అనేది లేదు. వీటికి ఎగ్జామ్ సెంటర్స్ వచ్చేసి ఏపీలో, ఆంధ్రప్రదేశ్లో చీరాల, గుంటూరు, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, తిరుపతి, విజయనగరం, విజయవాడ, విశాఖపట్నం. తెలంగాణలో హైదరాబాద్, కరీంనగర్, వరంగల్ ఇవ్వటం జరిగింది. వీటికి ఎగ్జామ్ సిలబస్ వచ్చేసి సెక్షన్ వన్, దీనిలో ఒకటి న్యూమరికల్ అండ్ మ్యాథమెటికల్ అబిలిటీ ఉంటుంది. సిక్స్టీ మార్క్స్కి ట్వంటీ మార్క్స్ వస్తే సరిపోతుంది. టైం వచ్చేసి ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఉంటుంది. హ్యాండిక్యాప్ పర్సన్స్కి సిక్స్టీ మినిట్స్ ఉంటుంది.
సెక్షన్ వన్లోనే second reasoning ability and problem solving ఉంటుంది. దీంట్లో కూడా సిక్స్టీ మార్క్స్ ఉంటుంది. ట్వంటీ మార్క్స్ వస్తే సరిపోతుంది. సెక్షన్ టూలో నెంబర్ వన్ జనరల్ అవేర్నెస్ ఉంటుంది. దీంట్లో సెవెంటీ ఫైవ్ మార్క్స్ ఉంటుంది. ట్వంటీ ఫైవ్ వస్తే సరిపోతుంది. దీనిలో second English language and com comprehension ఉంటుంది. ఇందులో కూడా సెవెంటీ ఫైవ్ మార్క్స్ ఉంటుంది. ట్వంటీ ఫైవ్ మార్క్స్ వస్తే సరిపోతుంది. దీనికి కూడా ఫార్టీ ఫైవ్ మినిట్స్ టైం ఉంటుంది. డిజబుల్ పర్సన్కి సిక్స్టీ మినిట్స్ ఉంటుంది. ఇవి ఈ జాబ్కి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్. మీకు గనక ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేయండి. ఎందుకంటే ప్రతి నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. ఇలాంటి. Thank you everyone, bye.